BRS Party చెప్పినటువంటి మాటలు, నిన్న KTR గారు చెప్పినటువంటి మాటలు అక్షర సత్యము అని నిన్నటి మంత్రి గారి మాటలతో రుజువైపోయింది, తేటతెల్లమైపోయింది. Thanks to Sridhar Babu గారు. నిజాన్ని కొంతవరకు ఒప్పుకున్నాడు ఆయన, కొంత దాచే ప్రయత్నం చేసింది కానీ కొన్ని ఒప్పుకోక తప్పలేదు. ఈ హెచ్ఐఎల్టీపీ హిల్ టీపీ పాలసీ ఏదైతే ఉందో ఇది అతిపెద్ద స్కామ్. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగిస్తున్న ఒక ఆయుధం. వేల కోట్లు, లక్షల కోట్లు కొల్లగొట్టడానికి తెరలేపినటువంటి స్కామ్ ఇది. పారిశ్రామిక వేడ వాడల్లో ఆ రోజుల్లో పిల్లలకు ఉద్యోగాలు రావాలని తక్కువ ధరకే పారిశ్రామికవేత్తలకు భూములు కేటాయించారు. తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమిని ఇవాళ ముప్పై శాతం, అది కూడా రిజిస్ట్రేషన్ వాల్యూ ముప్పై శాతం రిజిస్ట్రేషన్ వాల్యూలో కట్టించుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు నుంచి ఐదు వేల కోట్ల ఆదాయం వస్తుందని నిన్న మంత్రి గారు చెప్పారు. నేను చెప్పలే, శ్రీధర్ బాబు గారే చెప్పారు, స్పష్టంగా చెప్పినారు ప్రెస్ మీట్లో.